పెద్దపల్లి ప్రజలకు మరొక శుభవార్త. మీ అందరికి తెలుసు, గత 2 సంవత్సరాలకెళ్ళి రామగుండం ఎయిర్పోర్ట్ వస్తే మన స్థానికులకు, పెద్దపల్లి ప్రజలందరికీ ఒక అభివృద్ధి బాటలో ఒక మంచి ఎయిర్పోర్ట్ వస్తే కనెక్టివిటీ పెరుగుతుంది, బిజినెస్ పెరుగుతుంది. మన కాడ సింగరేణి కార్మికులు చాలామంది ఉంటారు. వాళ్ళు ట్రావెల్ చేయాలంటే 3 గంటలు హైదరాబాద్కు వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్కి పోయి ఆ కష్టాలు చూసి పెద్దపల్లిలో రామగుండంలో ఒక ఎయిర్పోర్ట్ రావాలని చెప్పి ఏదైతే ప్రజలు కోరుకున్నారో దాని ప్రకారము ఈరోజు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి దాదాపు 50 లక్షలు ఏదైతే ప్రీ ఫీజిబిలిటీ స్టడీ చేసేది ఉందో అది సెంటర్కి కట్టడం జరుగుతుంది. దీని ప్రకారము మళ్ళీ next step Central Aviation Ministry, Airport Authority of India ఈ ప్రీ ఫీజిబిలిటీ స్టడీ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్ స్టడీ చేసి మళ్ళా ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు నెక్స్ట్ స్టెప్ తీసుకుపోయే దారిలో పెట్టడం జరుగుతుంది. దీని ప్రకారము మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఈ పేమెంట్ జరిగిన తర్వాత మళ్ళా సెంటర్కి వెళ్ళి ఇంకొక ఫీజిబిలిటీ స్టడీ జరుగుతుంది. దాని తర్వాత మళ్ళా ఎయిర్పోర్ట్ వచ్చేదాకా మేము మళ్ళా కృషి చేసి రామగుండంలో ఒక వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు మేము కృషి చేసి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఎయిర్పోర్ట్ స్థాపించేటట్టు పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి కాకా గారిని తలుచుకొని మీరు ఏదైతే నాకు ఆశీర్వాదం ఇచ్చినారో దాని మేరకు నేను కృషి చేసి కష్టపడతాను అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ మీ గడ్డం వంశీ. జై హింద్, జై తెలంగాణ.